రాజమండ్రి పట్టణ ప్రాంత ఓటర్ మహాశయులకు మా విజ్ఞప్తి అండి, మా నమస్కారములు కూడా. రాజమండ్రి అర్బన్ నియోజకవర్గానికి నేను ఒక MLA క్యాండిడేట్, ఒక అభ్యర్థిని మీ ముందుకు తీసుకొచ్చాను. ఆయన పేరు KV రాఘవులు లేదా కోడి వీర రాఘవులు. ఈయన ఉన్నత విద్యావంతుడు, దిగువ మధ్యతరగతి కుటుంబానికి చెందిన అభ్యర్థి. ఈయన ఏంటంటే టెయింట్లెస్, అసలు ఎటువంటి ఆరోపణలు లేని ఒక స్వచ్ఛమైన వ్యక్తి. ఇప్పుడు రాజమండ్రి అర్బన్ నియోజకవర్గం ప్రాముఖ్యత మీకు చెప్పే ముందు ఈయన మీకు ఇంట్రడ్యూస్ చేస్తారు, చూడండి.
రాజమండ్రి పట్టణ ప్రాంత ప్రజలకు నా నమస్కారములు. కోడి వీరరాఘవులు, KV రాఘవులను నేను ఎంకామ్ వరకు చదివి ఉన్నాను. రాజమండ్రి స్థానిక ప్రాంతానికి చెందినవాడను కనుక ఈ ప్రాంత సమస్యలపై నాకు పూర్తి అవగాహన ఉన్నది. నా ప్రధాన లక్ష్యం రాజమండ్రికి సాంస్కృతిక పూర్వవైభవం తీసుకురావడం మరియు రాజమండ్రికి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా చూడడం మరియు రాజమండ్రిని గ్లోబల్ సిటీగా మార్చడం తదుపరి లక్ష్యాలతో మేము ముందుకు వస్తున్నాను.
రాజమండ్రి చూడండి, ఈ లక్ష్యాలు ఒక్కసారి పరిశీలించండి. రాజమండ్రిని ఒక గ్లోబల్ సిటీగా అభివృద్ధి చేయడం. రాజమండ్రికి ఏంటంటే ఒక అత్యున్నతమైన, ప్రపంచంలో ఏ ప్రాంతంతో పోల్చినప్పటికీ ఒక అద్భుతమైన ప్రకృతి వనరులు ఉన్నాయి, ఎంతో చరిత్ర ఉంది, ఎంతో ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది, హరిత విప్లవం కేంద్రం. దీన్ని గ్లోబల్ సిటీగా మార్చడానికి పూర్తి అనుకూలమైన రీసోర్సెస్, పరిస్థితులు మనకు అనుకూలంగా మీకు మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండో లక్ష్యం ఏంటంటే రాజమండ్రిని సాంస్కృతిక పూర్వవైభవం, సాంస్కృతిక పునరుజ్జీవనాన్ని తీసుకురావడం. Rejuvenate Rajahmundry as a cultural capital of AP. Telugu Nannaya పుట్టి, నన్నయ్య ఆంధ్ర మహాభారతం ఆంధ్రీకరించిన ప్రాంతం, మోడర్న్ ఇప్పుడు ఆధునిక తెలుగు భాష పుట్టినిల్లు. కాబట్టి రాజమండ్రి అర్బన్ ప్రాంత ప్రజలు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు అంటే 2-2.5 లక్షల మంది ఓటర్లు ఏంటంటే ఈ రాజమండ్రి లోక్సభ నియోజకవర్గానికే మీరు కోర్ అవుతారు. This is the heart and soul of the Rajahmundry Lok Sabha constituency, that too in East Godavari అండి. మీరు ఏంటంటే మీరు దేనికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు రాజమండ్రి పట్టణ ఓటర్లు అంటే రాజమండ్రి తెలుగు సాంస్కృతిక రాజధానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మీ మీద బాధ్యత ఉంది. బట్ అన్ఫార్చునేట్లీ ఓకే, ఇక్కడ ఏంటంటే ఉన్న ప్రధాన పార్టీల నుంచి ఉన్న ఇద్దరు అభ్యర్థులు ఏంటంటే టెయింటెడ్. ఓకే, వాళ్ళు వివిధ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, ఏదో విధంగా ఉంది. అంటే స్వచ్ఛమైన పారదర్శకమైన వ్యక్తిత్వాలు వాళ్ళకి లేకుండా ఓటర్ మహాశయులకు విపరీతమైన ఖర్చు. ఓకే, మనం డబ్బుతోనే మనం గెలవగలుగుతాం, 30, 30, 50 కోట్లు ఉంటే గెలుగుతామని వస్తున్నారు. ఈ అభ్యర్థి మాది ఏంటంటే పరివర్తన ఇండియా పార్టీ తరపున నేను లోక్సభ అభ్యర్థిగా ఉన్నాను, మీకు తెలుసు. ఈ అభ్యర్థి కూడా కేవలం 45 లక్షలు నిర్ధారించింది, ఇది ఒక అసెంబ్లీకి ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ కమిషన్ ద్వారా. ఈ 45 లక్షలు కూడా మేము పెట్టలేమండి.
కేవలం 60% అంటే 27 లక్షల ఖర్చుతో ఈ అభ్యర్థి ఇప్పుడు మీ ముందుకు వస్తున్నాడు. అంటే 27 లక్షలు ఈక్వల్ టు 30, 50 కోట్లు, 50 కోట్లు అంటే 100 కోట్లను ఎదుర్కోవడానికి వస్తున్నాం. అంటే ఏ విధంగా అంటే అర్బన్ వాటర్లు అంటే విద్యావంతులు, ఓకే, సుమారు 20% ఓటు వేయడానికి వస్తలేదు, నోటా ఓట్లు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళందరూ ఓటు వేయడం కోసుకోండి, వేయండి. ఇప్పుడు సంతృప్తికరంగా మీ ఓటు వేయండి. కేవలం ముఖ్యంగా 20% రావాలి, నోటా ఓట్లు వేయకూడదు. సంతృప్తికరంగా మీరు వేస్తే ఈ అభ్యర్థి గెలుస్తాడు. ఓకే, మీ ఎప్పుడైతే ఓటర్ వెయ్యని వాళ్ళు వస్తేనే ఈ అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. 3% విడిపోయినప్పుడు ఇంకా విద్యావంతులు వస్తారు. ఓకే, ఈ విధంగా మధ్యతరగతి వ్యక్తులు వస్తారు. అర్బన్ ప్రాంతం కాబట్టి అవగాహన వేరుంటుంది ఢిల్లీ ప్రజల్లాగా, బెంగళూరు, హైదరాబాద్ ప్రజల్లాగా. సో మీరు ప్రజాస్వామ్యం గెలుపు అనేది ఈ అభ్యర్థి గెలిపే ప్రజాస్వామ్యం గెలుపు. సో ఈ విధంగా మేము ముందుకు వస్తున్నాం. రాజమండ్రి పూర్తి అభివృద్ధితో కావాల్సిన సాంస్కృతిక పునరుజ్జీవనం, గ్లోబల్ సిటీ, అదేవిధంగా రాజమండ్రిని క్యాపిటల్గా చేయడానికి అనేది కూడా మేము తీసుకొస్తున్న నినాదం. చేయడానికి కావాల్సిన అర్హతలు ఏ విధంగా ఉన్నాయో నేను చెబుతాను కూడా. ఓకే, ఈ విధంగా రాజమండ్రి సమగ్ర అభివృద్ధికి కావాల్సిన కార్యాచరణతో మేము ముందుకు వచ్చాం. మీ ముందుకు మేము రానున్న రోజులు వస్తాం, ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాం.
నమస్కారం.